హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వీడియో చాలా స్పెషల్. ఇగో మేము తెలంగాణలో మాకు ఫంక్షన్ అయినా దావత్ అయినా బగారన్నం, చికెన్, mutton, తలకాయ కూర, బోటి ఇవన్నీ ఉండాల్సిందే. రీసెంట్ గా మా ఇంట్లో ఫంక్షన్ జరిగింది. దానికోసం మా ఇంట్లో చేసిన ఈ వంటలను మీకు చూపించాలనుకుంటున్నాను. ఫంక్షన్ లో తిన్న వాళ్ళందరూ కూడా వంటలు మస్తున్నాయని చెప్పిండ్రు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒక్క కేజీ నుండి వంద కేజీల mutton అయినా సరే ఈజీగా ఈ ప్రాసెస్ లో చేసేయొచ్చు. ఒక్కొక్క రెసిపీని సపరేట్ గా పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో మాత్రం mutton రెసిపీని చూపించబోతున్నాను. రెసిపీ చూసే ముందు ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు తప్పకుండా బెల్ ఐకాన్ ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ ని జర మన ఛానల్ కి అందించండి. ఇక జప్పన mutton రెసిపీని చూసేయండి. నూనె వేడైన తర్వాత గరం మసాలా ఐటమ్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. పోపు కొద్దిగా ఉల్లిగడ్డలు, గరం మసాలాలు ఎక్కువగా వేసుకోవాలి. తెలంగాణ వంటలు అంటేనే స్పైసీగా ఉంటాయి కదా. తర్వాత కాస్త వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డ పేస్ట్, ఉల్లిగడ్డ పేస్ట్ కొద్దిగా అంత ఎక్కువనే వేసుకోవాలి. అప్పుడు mutton సూప్ అనేది చిక్కగా మంచిగా వస్తది. ఉల్లిగడ్డ పేస్ట్ ని మంచిగా ఎర్రగా గోలనియాలి. ఇట్లా తాలింపులో కూడా కొద్దిగంత పుదీనా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా మంచిగా నూనెలో గోలుతుండగా పసుపుని వేసుకోవాలి. నేను వీడియో తీసుకుంటే ఇలా అందరికి డిస్టర్బెన్స్ అవుతుంది పాపం. ఈ పసుపు ఆనియన్ పేస్ట్ అంతా మంచిగా గోలనియాలి నూనెలో. ఇది ఒక చిన్న మేక mutton. మొత్తం mutton ని దీంట్లోకి వేసుకొని ఈ తాలింపులు అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కేజీ mutton నుండి క్వింటల్ mutton కూడా ఈజీగా వండేసుకోవచ్చు. ఇది దాదాపు ఒక ఇరవై ఐదేళ్ల కత్తిపీట. ఇప్పటికి ఒక్కసారి కూడా అది షార్ప్ గానే ఉంటది తప్ప తెగకుండా మాత్రం కాదు. దానికి అంత పెద్ద హిస్టరీ ఉంది. మా అమ్మోళ్ళ నాన్న తెచ్చింది. Mutton వేసుకొని ఇట్లా అంతగా నూనెలో మంచిగా తాలింపులో కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనియాలి మంచిగా. మనం కుక్కర్లో ఉడికించుకుంటలేం కదా, ఇట్లా పెద్ద వంటలు చేసినప్పుడు నూనెలో బాగా ఉడకనియాలి mutton ని. Mutton ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇట్లా మూత తీసి ఉప్పేసి మళ్ళీ ముక్కల్ని ఉప్పులో ఉడికించాలి. అప్పుడు మంచిగా ముక్కకి ఉప్పు పట్టుకుంటది. సరిపడ ఉప్పు వేసుకోవాలి. లవణ్య చెప్తుంది. ఇగో మంచిగా ముక్కల్ని ఇట్లా ఉడికించేటప్పుడు వాటర్ అనేది ఇట్లా బయటకు రావాలి. అట్లయితే ముక్కలు మంచిగా సాఫ్ట్ ఉడుకుతాయి, ఉప్పు అంతా మంచిగా పట్టుకుంటది. ఇట్లా ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కారపొడి వేసుకోవాలి. టేస్ట్ కి తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. మేమైతే కొద్దిగా ఎక్కువనే వేస్తాం. ఈ కారం mutton అంతా కలిసేటట్టు కలుపుకొని ఈ ముక్కల్ని కారంలో ఉడికించుకోవాలి. ఇట్లా ఉప్పు కారంలో ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకుంటే mutton ముక్కలకి మంచిగా ఉప్పు కారం లోపల వరకు పట్టుకుంటాయి. ఇట్లా మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఉప్పు కారం పట్టుకునేటట్టు ఉడకనియ్యాలి. ఇట్లా నూనెలు ఉడికేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటది.
అన్నయ్య అక్క
ఇప్పుడు దీంట్లోకి వాటర్ని వేసేసుకోవాలి. Mutton కదా ఉడకడానికి టైం పట్టుద్ది, కొద్దిగా వాటర్ని ఎక్కువ వేసుకోవాలి. సూప్ కూడా ఉండాలి కదా. ఇట్లా వాటర్ని వేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఇది చాయిస్, కానీ వేసుకుంటే మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది.
అట్లా ఇలా ఉడికేటప్పుడే గరం మసాలా కొద్దిగా. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి mutton ఉడికేంత వరకు ఉడికించాలి. ఘాటైన మంచి మసాలా ఫ్లేవర్ తోని mutton రెడీ అయిపోయింది. కరెక్ట్ గా ఇది ఉడకడానికి నలభై ఐదు నిమిషాల టైం పట్టిందండి. పొయ్యి మీద కదా, స్టవ్ మీద అయితే తొందర అవుతుంది. చూడండి, గ్రేవీ కూడా పర్ఫెక్ట్ గా చిక్కగా, mutton కూడా స్మూత్ గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోవడమే. చక్కగా mutton రెడీ అయిపోయింది కూడా. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ లో ఒక్కసారి mutton చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో mutton ని ట్రై చేసి దీని టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తెలిసిన వారితో షేర్ చేయండి. Thanks for watching.